మంత్రి konda surekha వ్యక్తిగత జీవితాలను బయటకు లాగడం దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట అన్నారు జూనియర్ ఎన్టీఆర్. ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తులు హుందాగా, గౌరవంగా గోప్యతను పాటించేలా వ్యవహరించాలని సూచించారు. బాధ్యతారాహిత్యంగా చిత్ర పరిశ్రమపై నిరాధార ప్రకటనలు చేయడం నిజంగా బాధాకరమన్నారు. ఇతరులు మాపై ఇలాంటి ఆరోపణలు చేస్తే చూస్తూ కూర్చునేది లేదని హెచ్చరించారు. ఒకరినొకరు గౌరవించుకోవటం, పరిధులు దాటి ప్రవర్తించకుండా ఉండేందుకు ఈ అంశాన్ని ఖచ్చితంగా లేవనెత్తుతాం. ప్రజాస్వామ్య భారతంలో నిర్లక్ష్యపూరిత ప్రవర్తనను మన సమాజం ఎట్టి పరిస్థితుల్లోనూ హర్షించదంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు జూనియర్ ఎన్టీఆర్. రాజకీయ నాయకులు అర్థం పర్థం లేని వ్యాఖ్యలు చేయటం చూస్తుంటే అసహ్యం వేస్తుందన్నారు యాక్టర్ నాని. బాధ్యత లేకుండా konda surekha మాట్లాడిన తీరును చూస్తే ప్రజల పట్ల మీకు బాధ్యత ఉందా అనిపిస్తుందంటూ ప్రశ్నించారు. ఇది కేవలం సినిమా నటులు, చిత్ర పరిశ్రమ, రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం మాత్రమే కాదన్నారు. గౌరవప్రదమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి నిరాధార ఆరోపణలు చేయడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. సమాజంపై చెడు ప్రభావాన్ని చూపే ఇలాంటి చర్యలను అందరూ ఖండించాలని తెలిపారు హీరో నాని. నిన్న మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలపై అక్కినేని ఫ్యామిలీ సీరియస్ అయింది. మంత్రి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు అక్కినేని కుటుంబ సభ్యులు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలను తమ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోవద్దన్నారు హీరో నాగార్జున. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలని గౌరవించాలని ఆయన కోరారు. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న konda surekha తన కుటుంబం పట్ల చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధమన్నారు. మంత్రి కొండా సురేఖపై అక్కినేని అమల కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మంత్రి వ్యాఖ్యలు విని షాకు గురయ్యాని, రాజకీయ వివాదాల్లోకి తమను లాగొద్దన్నారు. తన భర్త గురించి నిరాధార ఆరోపణలు చేయటం సిగ్గుచేటన్న అమల రాజకీయ నాయకులు నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమవుతుందంటూ ట్వీట్ చేశారు. ఇక konda surekha వ్యాఖ్యలపై స్పందించారు నాగచైతన్య. సినీ ప్రముఖుల జీవిత నిర్ణయాలను హెడ్లైన్స్ కోసం ఉపయోగించొద్దని సూచించారు. ఎక్స్ వేదికగా ఆయన ఈ ట్వీట్ చేశారు. మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు ఆమోదనీయం కాదన్న నాగచైతన్య ఎన్నో ఆలోచనల తర్వాత పరస్పర అంగీకారంతోనే తన మాజీ భార్య తాను విడిపోయామని తెలిపారు. సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాల నిర్ణయాలను మీడియా హెడ్లైన్స్ కోసం ఉపయోగించుకోవడం సిగ్గుచేటంటూ నాగచైతన్య పేర్కొన్నారు. అక్కినేని అఖిల్ సైతం konda surekha వ్యాఖ్యలను ఖండించారు. తన తల్లి చేసిన ట్వీట్కు అఖిల్ బదిలిస్తూ కొన్నిసార్లు అవసరం లేకపోయినా సామాజిక విద్రోహులతో పోరాటం తప్పట్లేదన్నారు. సుప్రియ యార్లగడ్డ సైతం మంత్రి వ్యాఖ్యలు దారుణమన్నారు. ఓ బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటన్నారు.
మరోవైపు అక్కినేని సుశాంత్ konda surekha వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థుల్ని విమర్శించడానికి వాడుకోకండంటూ ఎక్స్ వేదికగా చురకలంటించారు.
మంత్రి konda surekha వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. ఆ అమర్యాదకర వ్యాఖ్యలు చూసి తాను చాలా బాధపడ్డట్టు తెలిపారు. వార్తల్లో నిలిచేందుకు సినీ ప్రముఖులు, సెలబ్రిటీల పేర్లు వాడుకుంటున్నారని చెప్పారు. దీన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని వాళ్లను ఇందులోకి లాగడం, అసత్య ఆరోపణలు చేయడం సరికాదన్నారు. రాజకీయ నాయకులు ఇతరులకు ఆదర్శంగా ఉండేలా ప్రవర్తించాలని సూచించారు. రైట్, మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ ఇష్యూ పైన స్పందించడం జరిగింది. అమర్యాదకర వ్యాఖ్యలు చూసి తాను చాలా బాధపడ్డట్టు తెలిపారు. వార్తల్లో నిలిచేందుకు సినీ ప్రముఖులు, సెలబ్రిటీల పేర్లు వాడుకుంటున్నారని చెప్పారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని వాళ్లను ఇందులోకి లాగడం, అసత్య ఆరోపణలు చేయడం సరికాదన్నారు. రాజకీయ నాయకులు ఇతరులకు ఆదర్శంగా ఉండేలా ప్రవర్తించాలని సూచించారు. konda surekha వ్యాఖ్యలపై టాలీవుడ్ హీరోలంతా ఒక్కొక్కరిగా స్పందిస్తున్నారు. తాజాగా అల్లు అర్జున్ ఈ అంశంపై ట్వీట్ చేశారు. సినీ ప్రముఖులు, సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన ఆరోపణలు, కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి వ్యాఖ్యలు అగౌరవంగా తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా ఉన్నాయన్నారు. అల్లు అర్జున్ కూడా స్పందించారు. తెలంగాణ సంస్కృతికి సంప్రదాయాలకు విరుద్ధంగా ఉన్నాయంటూ కూడా అన్నారు. ఈ ఆరోపణలు కించపరిచేగా ఉన్నాయని అన్నారు. నిరాధారమైన ఆరోపణలు చేయొద్దు అంటూ కూడా ట్వీట్ చేశారు. ఈ అంశంపై అల్లు అర్జున్ కూడా స్పందించారు. సినీ ప్రముఖులు, సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన ఆరోపణలు, కించపరిచే వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి వ్యాఖ్యలు అగౌరవంగా తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా ఉన్నాయని అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. హీరో వెంకటేష్ కూడా స్పందించారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు అంటూ కూడా వెంకటేష్ స్పందించారు. రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత విషయాలను ఆయుధంగా మార్చుకోవడం తగదు అంటూ కూడా వెంకటేష్ ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఒక్కొక్కరుగా అందరూ ట్వీట్ చేస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో మాట్లాడే వాళ్ళు, ప్రసంగాలు చేసే వాళ్ళు చాలా బాధ్యతతో వ్యవహరించాలి అన్నారు. konda surekha వ్యాఖ్యలపై హీరో వెంకటేష్ కూడా స్పందించి ట్వీట్ చేశారు.
మంత్రి konda surekha వ్యాఖ్యలపై స్పందించారు ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. konda surekha comments పై షాక్ గురయ్యానని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. ఈ ఇష్యూతో ఏమాత్రం సంబంధం లేని నాగార్జున, నాగ చైతన్య, సమంతాలను లాగి అవమానించటమేంటని మండిపడ్డారు. రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకోవడానికి మధ్యలో the most respected Nagarjuna ఫ్యామిలీని రోడ్డు మీదకు లాగడం సరికాదని స్పష్టం చేశారు రామ్ గోపాల్ వర్మ. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. రైట్, మంత్రి konda surekha వ్యాఖ్యలపై స్పందించారు ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. konda surekha comments పై షాక్ గురయ్యానని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. ఈ ఇష్యూతో ఏ మాత్రం సంబంధం లేని నాగార్జున, నాగ చైతన్య, సమంతాలను లాగి అవమానించడం ఏంటి అని మండిపడ్డారు. రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకోవడానికి మధ్యలో the most respected Nagarjuna ఫ్యామిలీని రోడ్డు మీదకు లాగడం సరికాదని స్పష్టం చేశారు రామ్ గోపాల్ వర్మ. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు.